PayTM foundation Adusumalli Ravi, Adusumalli Krishna సహకారంతో P9 TV ఆధ్వర్యంలో నగరంలోని కిమ్స్ హాస్పిటల్ మరియు రమేష్ సంఘమిత్ర హాస్పిటల్ కు ఆక్సిజన్ కాన్సంట్రేట్లను అందించారు.
P9TV management వారికి ప్రత్యేక ధన్యవాదాలు కిమ్స్ హాస్పిటల్ తరపున. కిమ్స్ హాస్పిటల్ ఒంగోలు నందు ఈరోజు ఆక్సిజన్ రిక్వైర్మెంట్ని దృష్టిలో పెట్టుకుని పేటీఎం ప్రమోటర్స్ అయిన అడుసుమల్లి రవి గారు, కృష్ణ గారు, వీరు విరివిగా ఇండియా మొత్తం ఆక్సిజన్ కాన్సన్ట్రేట్స్ని డొనేట్ చేసుకుంటా వస్తుండగా వారి రిలేషన్ అయినటువంటి మన కిరణ్ గారు, P9 TV మన యాజమాన్యం కిరణ్ గారు మన హాస్పిటల్తో ఉన్న గుడ్ కాంటాక్ట్స్ని దృష్టిలో పెట్టుకుని వారు మాకు ఆక్సిజన్ కాన్సన్ట్రేట్స్ని ఇవ్వడం జరిగింది. ఇవి 20 లీటర్స్ ఆక్సిజన్ కెపాసిటీతో, అంటే హైయర్ ఎండ్ మెషినరీ ఇది. ఎంతైనా కూడా పేషెంట్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ సందర్భంలో కిరణ్ గారికి, P9 TV యాజమాన్యానికి, వారి స్టాఫ్కి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you.
ఈరోజు కిమ్స్ హాస్పిటల్కి P9 TV owner Kiran గారు కాన్సన్ట్రేటర్స్ ఇచ్చారు. 20 litres concentrators, oxygen concentrators. అది మెయిన్లీ మనకి ఆక్సిజన్ లేనప్పుడు, ఇన్ కేస్ ఆక్సిజన్ ఎమర్జెన్సీ అయినప్పుడు అట్మాస్ఫియర్ నుంచి ఆక్సిజన్ తీసుకొని దాన్ని కన్వర్ట్ చేసుకొని పేషెంట్కి ఇస్తుంది. సో ఎమర్జెన్సీ పేషెంట్స్లో ఇవి ఇన్ కేస్ ఆక్సిజన్ నీడ్ ఉండే పేషెంట్స్ మన దగ్గర ఆక్సిజన్ రిక్వైర్మెంట్ తగ్గినప్పుడు కానీ ఎమర్జెన్సీలో దాన్ని యూజ్ చేసుకోవచ్చు. One each concentrator having 10 liters and two 10 liters concentrators are there in each oxygen concentrator. So అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you అండి. Thank you KIMS తరపున thank you అండి. Thank you very.
P9 TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు కిమ్స్ హాస్పిటల్లో మనము ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు స్పాన్సర్ చేసాము. సో బేసిక్గా ఇవేంటంటే మనకి పేటీఎం తరపున అడుసుమల్లి రవి గారు, అడుసుమల్లి కృష్ణ గారు యుఎస్లో ఉంటారు. వాళ్ళు ఓవరాల్గా ఈ కోవిడ్ సంబంధించి ఇండియాలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఈ ఆక్సిజన్ కొంత కొరతగా ఉంది కాబట్టి ఇవన్నీ కొంచెం ఎక్కువ తెప్పించి అందరికీ స్పాన్సర్ చేస్తున్నారు. అందులో భాగంగా మనము ఒంగోలు నుంచి సో మనం ఇక్కడ కొన్ని రిక్వెస్ట్ చేసాము, ఒంగోలు హాస్పిటల్కి కొన్ని ఇవ్వాలని, ఇట్లా కిమ్స్ మిగతా ప్రైవేట్ హాస్పిటల్స్ ఇంకా ప్రైవేట్గా ఎవరికన్నా ఇవ్వాలనే ఉద్దేశంతో కొన్ని తెప్పించి ఈరోజు కిమ్స్ వారికి ఒక 20 లీటర్స్ ఇవి ఇవ్వడం జరిగింది. సో ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి మూర్తి గారిని కలిసి, డాక్టర్ గారిని కలిసి ముందు ముందు పరిస్థితుల్లో ఆక్సిజన్ చాలా కొరతగా ఉన్న ఉద్దేశంతో ఇక్కడైతే బాగా యూజ్ చేస్తారనే ఉద్దేశంతో కిమ్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో మిగతావి కూడా మిగతా హాస్పిటల్లో మేము స్పాన్సర్ చేస్తాము. సో ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
రత్నబాబు అండి, కిమ్స్ హాస్పిటల్లో బయోమెడికల్ ఇంజనీర్. ముందుగా P9 ప్రేక్షకులకు నమస్కారం అండి. మనకి P9 వాళ్ళు మనకి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ డొనేట్ చేశారండి ఈరోజు కిమ్స్ హాస్పిటల్లో. దీన్ని 20 లీటర్ కెపాసిటీ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ అండి. దీంట్లో 10 లీటర్ 10 లీటర్ రెండు భాగాలుగా డివైడ్ ఉంది. ఇద్దరు పేషెంట్లకి మనం దీన్ని ఎట్ టైము యూజ్ చేయొచ్చు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఆపరేషన్ ఎలా అంటే ఇది స్విచ్ ఆన్ చేయాలండి. స్విచ్ ఆన్ చేసిన తర్వాత దీంట్లో మినిమం మ్యాక్సిమం వాటర్ ఉంటుందండి. మ్యాక్సిమం కన్నా కొంచెం వాటర్ చేసిన తర్వాత వాటర్ ఫిల్ చేయాలండి. దీంట్లో ఓన్లీ ఆర్ఓ వాటర్ కానీ మినరల్ వాటర్ కానీ డిస్టిల్ వాటర్ కానీ ఏదైనా ఫిల్ చేయొచ్చండి. ఫిల్ చేసిన తర్వాత దీన్ని క్లోజ్ చేసిన తర్వాత ట్యాప్ని క్లోజింగ్ వాల్వ్ ఉంటుంది. వాటిని క్లోజ్ చేసిన తర్వాత దీంట్లో 0 నుంచి 10 లీటర్స్ వరకు రెగ్యులేటర్ ఉంటుందండి. మనకి పేషెంట్కి ఎంతైతే కావాలో అంత మనం రెగ్యులేటర్ని దీన్ని అడ్జస్ట్ చేస్తామండి. దీన్ని మాస్క్కి మనం కనెక్ట్ చేస్తామండి. దీని ప్యూరిటీ వచ్చి 93 నుంచి 93 ±3 అండి.
It can hardly take it. I'm chasing a dream that I've had for several ages, a vacant modern kingdom for the taking. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough.
మరియు మిస్టర్ కృష్ణ గారు oxygen concentrators 2 into 20 litre oxygen concentrators మన P9 TV Kiran Kumar గారి ద్వారా ఇక్కడ మాకు గిఫ్ట్గా ఇవ్వటం జరిగింది. సో మేము కూడా ఈ రెండు ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ని ఎవరన్నా పేదవాళ్ళకి అవసరమైనప్పుడు వాళ్ళకి ఇంటి దగ్గర కానీ ఏదైనా ఆక్సిజన్ అవసరమైన ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ అవసరమైనప్పుడు వాళ్ళకి కూడా మేము ఉచితంగా సప్లై చేద్దాము, ఇద్దాము అనేది డెసిషన్ తీసుకున్నాము. సో బేసిక్గా మీ అందరికీ తెలుసు, ఈ కరోనా పీక్ టైంలో ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లకి చాలా ఎక్కువ డిమాండ్ వచ్చింది. సో కొంతమంది పేషెంట్స్ ఈ కరోనా తగ్గి అంతా అయిపోయి వాళ్ళు డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా వాళ్ళ ఇంటి దగ్గర కూడా కొంత ఆక్సిజన్ అవసరం పడే పేషెంట్స్ ఉంటా ఉంటారు. Maybe 1 week, 2 weeks, 3 weeks దాకా అట్లా ఇంటి దగ్గర కూడా ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఉంటూ ఉంటుంది. సో వాళ్ళకి ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ కొనుక్కోవటము, లేదంటే ఆక్సిజన్ సిలిండర్స్ని కొనుక్కోవటము, లేదంటే ఆక్సిజన్ సిలిండర్ కాన్సన్ట్రేటర్స్ రెంటల్కి తీసుకోవటము, ఇలాంటివి కొంచెం ఒక్కోసారి వాళ్ళు అఫోర్డ్ చేయలేకపోవచ్చు. సో అటువంటి పేషెంట్స్కి మేము వాళ్ళు వాడుకున్నంత వరకు, అంటే 1 వీక్ కానీ 2 వీక్స్ కానీ వాళ్ళకి అవసరమైనప్పుడు ఇటువంటి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ని వాళ్ళకి ఫ్రీగా వాళ్ళ ఇంట్లో వాడుకునేదానికి వీటిని ఉపయోగిద్దామని చెప్పి మేము ఇప్పుడు డెసిషన్ తీసుకున్నాము. సో డెఫినెట్గా ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ అనేవి చాలా వరకు చాలామందికి ఉపయోగపడతాయి. సో ఈ PAYTM వారికి మరియు మన P9 TV Kiran Kumar గారికి ఇవి మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ.